చంద్రగ్రహణం ఎఫెక్ట్ ప్రపంచమైన బాగానే పడింది అనుకుంటా. లేకపోతే ఏంటండి, కేవలం 2 రోజుల్లో 4 దేశాల ప్రధానమంత్రులు రాజీనామా చేశారు. ఫ్రాన్స్ కి చెందిన ప్రధాని ఫ్రాంకోసిస్ రాజీనామా చేశాడు. థాయిలాండ్ కి చెందిన ప్రధాని సిన్వత్ర రాజీనామా చేసింది. జపాన్ కి చెందిన ప్రధాని ఇషిబా కూడా రాజీనామా చేశాడు. మళ్ళీ ఈ రోజు నేపాల్ కి చెందిన ప్రధాని ఓలీ శర్మ కూడా రాజీనామా చేశాడు. మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి? ఇదంతా విన్న తర్వాత నిజంగా మీరు ఇది కోఇన్సిడెన్స్ అని మీరు అనుకుంటున్నారా? I don't know. ఖచ్చితంగా దీని వెనకాల ఏదో జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది. ఆ విషయం పక్కకు పెడితే ప్రస్తుతం నేపాల్లో మంటలు రేగడాన్ని భారత్ మాత్రం ఖచ్చితంగా సీరియస్ గా తీసుకోవాల్సిన విషయమే. పొరిగింటికి అంటుకున్న నిప్పు మనకు అంటుకోకపోయినా దాని సెగైనా తగులుతుంది కదండి. చుట్టూ మంటలు, మధ్యలో మనమండి. మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, ఈ రోజు నేపాల్. ఎప్పుడు నిత్యం రావణ కాష్టంలో అంటే పాకిస్తాన్ ఎప్పుడు మన వెంట ఉంటూనే ఉంటుంది. ఏంటండి ఇండియాకి తలనొప్పి? ఇండియా చుట్టూ మంటలే, పైన నేపాల్, కింద శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్, చుట్టూ మంటలే కదా. ఇలా మంటలు చెలరేగుతుంటే ఇండియాకి ఏం ప్రాబ్లం ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి? ప్లీజ్ కమెంట్లో తెలియజేయండి.